నేను ఈరోజు బిహెచ్ఎల్కి వచ్చానండి. సో మేస్త్రి గారు, ఇక్కడ నేనేం గమనించాను అంటే ఈ రూమ్లో మీరు లిఫ్ట్ ఇచ్చారు. ఇగో ఇది లిఫ్ట్ కదండి, ఇగో ఇక్కడ నుంచి లిఫ్ట్ వచ్చేసింది. ఇది లిఫ్ట్ ముందుకు ఇచ్చారు. లిఫ్ట్ వెనక ప్లేస్ను ఈ టాయిలెట్ కోసమని గ్యాప్ ఇచ్చారు, అవును కదా? ఈ గ్యాప్ ఇచ్చింది అంటే లిఫ్ట్ వెనక ప్లేస్. వాస్తవానికి ఈ లిఫ్ట్ ఇదంతా ప్లింత్ ఏరియాకు అవుట్ సైడే వచ్చింది, బాల్కనీలో వచ్చింది ఇదంతా. మన అసలైన ఇంటి ఏరియా ఇది కదా, ఇల్లు ఇది, ఇల్లు ఇది. సో ఇక్కడ లిఫ్ట్ ఇక్కడ రాగానే, బాల్కనీలోకి రాగానే వెనక ఉన్న ప్లేస్ గ్యాప్ ఇచ్చేసి ఏం చేశారు అంటే బాత్రూమ్ లెక్క వాడుకోవడానికో, స్టోర్ రూమ్ లెక్క వాడుకోవడానికో, టాయిలెట్ కోసమని ఇటు ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రూమ్ నుంచి ఇటువైపు ఇస్తామో ఉత్తరవాయువ్యం పెరిగిపోయినట్టు స్వామి. ఉత్తరవాయువ్యం డ్యామేజ్ వచ్చేస్తుంది, ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. అంటే ఇది ఎలాంటి ఎక్కడ పనిచేస్తుందంటే ఇంట్లో master bedroom, children bedroom, master bedroom అటు ఉండి, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇటు ఉండి, మధ్యలో ఆ పార్ట్ ఇటు కంటిన్యూయేషన్, ఈ పార్ట్ అటు కంటిన్యూయేషన్ ఉంటే పనిచేస్తుంది. కానీ దీని తర్వాత మళ్ళీ ఇంటి భాగం లేదు, ఇది బాల్కనీకి సంబంధించింది. ముందు మాత్రమే లిఫ్ట్ వచ్చింది, ఇప్పుడు వెనక ఖాళీ ప్లేస్. నాకు చాలామంది ప్లాన్లలో ఇదే పంపుతూ ఉంటారు. ఏమవుతుందంటే లిఫ్ట్ వచ్చి ఈ ప్లేస్ని వాడుకోవడానికి వీలే స్వామి. ఈ రూమ్లో నుంచి, ఈ ప్లేస్ హాల్లో నుంచి ఇటువైపు వచ్చామనుకోండి, దీంట్లో నుంచి, అప్పుడు ఉత్తరవాయం పెరిగిపోతుంది. ఇది హెవీ డ్యామేజ్ అండి. ఎవరు కూడా ఉత్తర బాల్కనీలో ఉన్న స్పేస్లోకి టాయిలెట్ ఇచ్చేసుకొని ఇంట్లో నుంచి ఆ బాల్కనీ లోపలికి వెళ్ళే విధంగా బాత్రూమ్ ఎవరైతే క్రియేట్ చేసుకుంటారో దానికి ఉత్తరవాయువ్యం పెరిగినట్టే. మరికొంతమంది ఈ ఉత్తరవాయంలో మెట్లు ఇచ్చేసి, మెట్ల కింద బాత్రూమ్ ఇచ్చేసి, చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి దానికి వెళ్ళే విధంగా కూడా క్రియేట్ చేస్తారు. అది కూడా ఉత్తరవాయు దోషమే స్వామి. మేస్త్రి గారు, మీకు అవగాహన ఉండాలి. సో అలా ఉండడానికి వీలు లేదండి, ఓకేనా? సో ఇలా ఉంది వాడుకుంటున్నామంటే ఉత్తరవాయం పెరిగిపోతుంది. ఓకే స్వామి.